Back to our channel Cheshvikanvitha vlogs. ఇప్పుడైతే నేను మైసూర్ బోండా చేస్తున్నా. పిండి ఎలా కలుపుకున్నాను చూడండి.
ఫస్ట్
అయితే ఫోర్ మెంబర్స్ కోసమనే కలుపుతున్నా కొంచెమే మైదా పిండి, ఇది కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్.
ఇందులోనే కొంచెం జీలకర్ర, ఏవో బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇప్పుడు పెరుగు వేసుకోవాలి.
తర్వాత అయితే మనమైతే కట్ వేసుకోవాలి.
పెరుగు వేసుకుంటే మంచిగా వస్తుంది టేస్ట్. పిండి మంచిగా. ఇప్పుడు వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి పిండి. ఇక ఇది బాగా కలుపుకోవాలి. కొంచెం తిక్కుగానే కలుపుకోవాలి పిండి. అట్లయితేనే బోండా మన హోటల్ స్టైల్లో మంచిగా వస్తుంది. లేకుంటే ఇట్లా ఏమంటారు లోపల బొంగు బొంగులాగా వస్తుంది ఖాళీగా. మంచిగా కలుపుకోవాలి పిండి. ఎంత మంచిగా కలుపుకుంటే అంత సాఫ్ట్గా వస్తుంది బోండా. సరిగా అంటే పిండి అయితే ఇక రెడీ అయింది. ఇప్పుడు మైదా పిండి నైట్ కలిపి పెట్టుకున్నాం కదా బోండా కోసము. ఇప్పుడు బోండాలు వేసుకున్నాం. ఆయిల్ అయితే కాగుతుంది. ఆయిల్ కాగినాక ఇందులో వేసేస్తాం. ఇగో ఇగో పిండి అయితే ఈ కన్సిస్టెన్సీ రావాలి మనకి. హోటల్ హోటల్లో చేసినట్టు బోండా రావాలంటే లూజ్ అయితే షేప్ అయితే అవుతుంది, షేప్ అవుట్ అవుతుంది మొత్తం బోండా అనేది. ఇప్పుడైతే బోండాలు వేస్తున్నా. కొంచెం వాటర్లో తడుపుకుంటూ వేస్తే మంచిగా ఉంటుంది. Oil or water. మనము జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియను పిండి నైట్ పిండి కలిపి పెట్టుకుంటాం కదా, అప్పుడే వేసి పెట్టుకుంటే ఏంటంటే మైదా పిండి కొంతమంది డైజెషన్ కాదు కదా, జీలకర్ర పచ్చిమిర్చి అనేది మన డైజెషన్కి మంచిగా యూజ్ అవుతుంది. సో మనం బోండా తిన్నా కూడా డైజెషన్ ప్రాబ్లం వస్తుందేమో అనే టెన్షన్ ఉండదు మనకి. బోండా మంచిగా ఇంట్లో చేసుకోవడం కూడా ఈజీ, కాకపోతే పిండి కలపడంలోనే టెక్నిక్ ఉంటుంది, ఆ షేప్ అనేది. మనకి పిల్లలకి బోండా అంటే ఇష్టం ఉంటుంది. మరి ఇగోటి బోండా అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు చట్నీ చేస్తుంది.
అయ్యో చూడండి లోపల కూడా ఎట్లా ఉడికింది, మంచిగా ఉడికింది పిండి. హోటల్ స్టైల్లోనే వచ్చింది కదా. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే పల్లి చట్నీ చేస్తున్నా, కాంబినేషన్ మంచిగా ఉంటుంది.
అయితే పచ్చిమిర్చి కొంచెం రెడీగా అయినాయి, చింతపండు అంటే ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకొని పోపు చేసుకుంటే సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. హోటల్లో చట్నీ కూడా పనికిరాదు, అంత బాగుంటుంది. చట్నీ పోపు చేస్తున్నా, ఆయిల్ అయితే పోసుకున్నా. ఇప్పుడు కొంచెం మినపప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, కొంచెం పసుపు. ఇందులో ఇప్పుడు మనం పల్లీల చట్నీ అనేది వేసుకుందాం. పోపు అయితే అయింది. అదిగో చట్నీ వేసేస్తున్నా. ఇగోండి చట్నీ అయితే రెడీ అయిపోయింది. బోండాతో కాంబినే బోండా దోశ దేనికైనా బాగుంటుంది చట్నీ ఇలా వేసుకుంటే. చూడండి బోండా విత్ పల్లి చట్నీ మీరు కూడా చేసుకుని ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. ఇప్పుడైతే బోండా చేయడం అయితే అయిపోయింది, తింటున్నా. ఎట్టాడు పట్టు ఓకేనా టేస్ట్?
ఈరోజు కూడా కాలేజీకి వస్తున్నాం అనేవనుకోవద్దు. ఈరోజు మా స్కూల్లో ఫుడ్ షేరింగ్ అందుకనే.
ఏం తీసుకున్నావు ఫుడ్ షేరింగ్కి?
పక్కా.
ఓకే. మాకు వీడియో మీకు నేను చేసే విధానం మీకు నచ్చినట్టయితే ట్రై చేసి అలాగే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
కామెంట్ కూడా చేయండి.